రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన సమగ్ర కులగణనలో మున్నూరుకాపుల జనాభాను తగ్గించి చూపిందని, వాస్తవ సంఖ్యను తేల్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు తెలంగాణ మున్నూరుకాపు సంఘం పటేల్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కొండా దేవయ్య పటేల్ పేర్కొన్నారు. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో మున్నూరు కాపు సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర న్యాయ శాఖ మాజీ మంత్రి, బీసీల నేత పుంజాల శివశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం దేవయ్య మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పులతడకగా చేసిన కుటుంబ సర్వేతో మున్నూరు కాపులు విద్య, ఉద్యోగ, రాజకీయంగా తీవ్రంగా నష్టపోయామన్నారు. 33 జిల్లాల్లో తాము చేపడుతున్న సభ్యత్వ నమోదుతో వాస్తవాలు వెలుగులోకి వచ్చి ప్రభుత్వానికి చెంపపెట్టు కానుందన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లకోసం దిల్లీకి పోయి ధర్నాలు చేయడమేంటి, సర్కారుకు చిత్తశుద్ధి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మొదటి విడతలో 2 లక్షల మంది కుటుంబాలకు ప్రతి ఒక్కరికి సభ్యత్వం ఇవ్వాలని ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి 3 జిల్లాల నుంచి హైదరాబాదు, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల నుంచి మాత్రమే మా జిల్లా కమిటీ మెంబర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు వారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ఇంకా మిగతా జిల్లాల్లో 33 జిల్లాల్లో కూడా నేను వెళ్ళి ప్రతి ఒక్క దగ్గర జిల్లాలో ఒక ప్రెస్ మీట్, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అక్కడ జిల్లా అధ్యక్షులకైనా, మండల అధ్యక్షులకైనా, గ్రామ అధ్యక్షులకైనా కూడా వారికి సభ్యత్వం బుక్స్ అందజేయడం జరుగుతుంది. మరి ఈరోజు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుండి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా మున్నూరు కాపులకు సంఖ్య అనేది మేము ఎంతమంది ఉన్నామనేది తెలియక ఎంతో ఇబ్బందులకు ఈరోజు పడుతున్నాము. మరి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం కుటుంబ సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు మరి మేము 40 లక్షలు ఉంటే వారు 28 లక్షలు ఉన్నారు, 18% ఉన్నారని ఒక అగతాయిగానే, అంటే కరెక్ట్గా వాళ్ళ లెక్కలు బయట పెట్టలేదు. మరి అప్పుడు కూడా మాకు సంఖ్య తగ్గిపోయిందని మేము అనుకోవడం జరిగింది. మరి ఎన్నో మీటింగ్లలో కూడా చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కులగణన చేసినప్పుడు మా సంఖ్య అనేది మరి అప్పటికిప్పటికీ ఇంకా మరింత దిగజారిపోయింది. 5వ స్థానంలో బీసీలలో మొదటి స్థానంలో ఉన్న, తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉన్న ఈరోజు 4.5 కోట్ల మందిలో మేము